హాయ్ అండి, నేను Surya Kamala ని. నేను ఈరోజు గారెలు వేసి చూపిస్తాను మీకు. దానికోసం మినపగుళ్ళు 3 గంటల ముందు నానబెట్టుకున్నానండి. ఇగో ఇలా నానిపోయాయి. నానబెట్టుకునే ముందు శుభ్రంగా 4 సార్లు కడుక్కుని నానబోసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇవి 4 సార్లు కడిగేసుకుని మిక్సీలో రుబ్బి చూపిస్తాను మీకు. మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి గారెలు. అండి నేను నానబెట్టే ముందు శుభ్రంగా కడిగేసానండి 4 సార్లు. మేము డబుల్ ఆర్స్ మినపగుళ్ళు వాడతామండి చాలా. ఇలాగా కడిగేసుకున్న తర్వాత అండి నీళ్ళు వడగట్టుకుని మిక్సీలో వేసుకుని కొంచెం కొంచెం వేసుకుని ఆడుకోండి. పెద్ద జారు ఉంటే ఒకసారి ఆడేసుకోవచ్చు, బాగా వస్తుంది. పెద్ద జారులో అయితే కొంచెం బర్రమంటున్నాయి, అందుకని ఇందులో వేసుకుని కొంచెం వాటరు, చల్లటి నీళ్ళు పోసుకుంటే బాగుంటుందండి. ఐస్ వాటరు ఫ్రిడ్జ్లో పెట్టుకునే ఒక గ్లాసు నీళ్ళు అవి వేసుకుంటే చాలా బాగుంటాయండి ఐస్ వాటర్. ఇప్పుడు దీన్ని ఉన్నామండి మెత్తగాను అండి. ఇలా రుబ్బుకోవాలి, ఇంత మెత్తగా మృదువుగా చాలా బాగా వస్తాయి ఇవి. దీంట్లో ఇంకా ఉప్పు కలుపుకోలేదు, ఉప్పు ఉల్లిపాయలు అవన్నీ కూడా కలుపుకుని అప్పుడు మీకు వేస్తాను నేను. మినప్పప్పు రుబ్బుకున్నామండి. ఇందులో కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని ఉప్పు జీలకర్ర వేసానండి. ఇలా బాగా కలుపుకుని ఇగో ఇలా మెత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ పెట్టాను స్టవ్ మీద. ఇలాగా చెయ్యి తడుపుకుని ఇలా తీసుకుని ఒకసారి ఇలా వేసుకున్నా మీకు బాగా వస్తుంది. ఇలాగ నేను ఆకు పెట్టుకున్నానండి, మీరు తమలపాకైనా ఏదన్నా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టి ఆయిల్ హీట్ అయ్యిందో అలా వేసుకోవాలండి. ప్రతిదానికి ఇలా తడి చేసుకోవాలండి. కొంచెం ముందు తడి చేసుకుని ఇలాగా ఒత్తుకుంటూ అండి ఇలా తిరిగేసుకోవాలి.
మంట ఎప్పుడు మీడియంగా పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా వచ్చిన తర్వాత ఎర్రగా ఈ రంగు వచ్చాక తీసుకోవాలండి. ఇలాగా వేపుకుని మీకు మళ్ళీ అన్ని గారెలు అయ్యే తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి, గారెలు ఇలా చేసుకున్నాము. ఇలా వస్తాయి గారెలు. దీంట్లోకి టమాటా కొత్తిమీర పచ్చడి చేసుకున్నామండి, బాగుంటుంది. ఇదిగోండి.